నిన్న చంద్రబాబు గారు ఈ పెన్షన్ల పంపిణీ అట్లాగే శ్రీశైలం చూడటం కోసం అని చెప్పేసి అక్కడికి వెళ్ళడం, ఆ టైంలో సిపిఎం వాళ్ళని ముందుగా అరెస్టులు చేశారు, లేదా ఉద్యమం చేస్తానన్నారు, ముందుగా అరెస్ట్ చేసి గృహ నిర్బంధం చేసి పోలీస్ స్టేషన్లో పెట్టారు. దాని మీద సిపిఎం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది, ఇదెక్కడ ధోరణి అని నిలదీసింది, ఓ ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. వెంటనే నారా లోకేష్ చాలా బాధ్యతాయుతంగా స్పందించారు. మమ్మల్ని మన్నించండి కామ్రేడ్ అంటూ ట్వీట్ చేశారు. సీఎం చంద్రబాబు గారి మడకశిర నియోజకవర్గం పర్యటన సందర్భంగా ఆ ప్రాంత సిపిఎం నేతలను పోలీసులు అరెస్ట్ చేసిన ఘటన పట్ల మన్నించాల్సిందిగా కోరుతున్నాం. గృహ నిర్బంధాలు, ముందస్తు ముందస్తు అరెస్టులు మా కూటమి ప్రభుత్వం పూర్తిగా వ్యతిరేకం. గత ఐదేళ్ల పరదాల ప్రభుత్వం పోయినా ఇంకా కొంతమంది పోలీసులు తీరు మారలేదు. ఇటువంటి అప్రజాస్వామిక అరెస్టులు పునరావృతం కానివ్వం. ప్రభుత్వాన్ని ప్రజాపక్షమై ప్రశ్నించే హక్కు, ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలిపే హక్కులను కాపాడతాం. ఇకపై ప్రతిపక్షాలు, ప్రజా సంఘాలు ముందస్తు అరెస్టులు, గృహ నిర్బంధాలు లాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని పోలీసు శాఖ ముఖ్య అధికారిని కోరుతున్నానంటూ ఏపీ పోలీసులని కోర్టు చేస్తూ.